రెండవసారి ఈ లోకానికి త్వరగా రాబోతున్న యేసు మహారాజుకే జై. Agni paulraj అనే నా వీడియోలు చూస్తున్న విశ్వాసులకి, పాస్టర్స్కి, ముఖ్యంగా క్రిస్టియన్ యూత్, నా వీడియోలు చూస్తున్నప్పుడే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. మీరు ఇంకా సబ్స్క్రైబ్ చేయకపోతే మీరు చేయండి. మీకు సంబంధించిన వాళ్ళందరితోటి సబ్స్క్రైబ్ చేయించండి మన ఛానల్. మత ఛాందసవాదులతోటి, మత ఉన్మాదులతోటి జరుగుతున్న ఈ పోరాటంలో క్రైస్తవ్యాన్ని అవమానిస్తూ, పాస్టర్లను అవమానిస్తూ, యేసుని యెహోవాని సైకో అంటూ, యేసు తాగుబోతు అంటూ అవమానిస్తున్న karunakar sugguna గారి లాంటి మత ఛాందసవాదుల క్రైస్తవ్యంపై దాడి చూసి రక్తం వేడెక్కి నలభై తొమ్మిదవ సంవత్సరం జరుగుతుంది నాకు ఇప్పుడు. నలభై తొమ్మిది సంవత్సరాల వయసులో సాధు మనసును పక్కన పెట్టి గండ్రగొడ్డలు తీసుకొని సోషల్ మీడియాకు వచ్చాను. ఏ స్థాయిలో క్రైస్తవ్యంపై దాడి జరుగుతుందో అదే స్థాయిలో తిప్పికొట్టడానికి ఈ పోరాటాలు చాలా రూపాల్లో ఉంటాయి. దాంట్లో ఒకటి టెక్నికల్ వార్. అవతల ప్రత్యర్థులు దొంగ దెబ్బ తీసి యేసు ప్రభు యొక్క సువార్త కౌంటర్ వీడియోలు ప్రజలకు చేరకుండా టెక్నికల్గా దొంగ దెబ్బ తీసే గుంట నక్కలు లాంటి వాళ్ళు, వాళ్ళ ప్రయత్నాలు తిప్పికొట్టాలంటే తప్పకుండా Christian youth, both girls and boys, pastors, విశ్వాసులు, ఒక్క నిమిషమే నా మెసేజ్ అయిపోయిన వెంటనే లైక్ చేయండి, ఒక మంచి కామెంట్ పెట్టండి. మీ ఫేస్బుక్ గ్రూప్స్లోకి, వాట్సాప్ గ్రూప్స్లోకి నా మెసేజెస్ షేర్ చేయండి. మీరు చేసే ఆ చిన్న పని ఈ మత ఛాందసవాదులతో పోరాటంలో నాకు పెద్ద బలాన్ని ఇస్తుంది. ఈ వీడియోలో karunakar sugguna గారు చేసిన ఇంకొక బలిసిన పని ఏంటంటే, బలిసిన ఎలుక పిల్లెవరు ఏం చేసిద్ది నన్ను అంటూ పిల్లికే ఎదురుపోయిందంట. అయిపోయింది. కరోనాలోనే అందరూ ఎక్కువ మంది చచ్చిపోయి తీర్పు వస్తే యేసు రెండో రాకల్లో వచ్చి ఏం బీగుతాడు ఆకులు అని కవర్ చేయడానికి చెట్లాకులు అన్నాడు.
అని అంటున్నారు. అంటే రెండవ రాకల్లో జడ్జిమెంట్లో ఈ శిక్షలు ఉంటాయి. మరి ఇప్పుడే అసలు రెండవ రాకడ రాకముందే ఇలా వైరస్లతో, భూకంపాలతో, ప్రకృతి విపత్తులతో కొంతమందిని చంపేస్తే మరి రెండో రాకడ అవసరం ఏముంది అసలు?
ఎంత బలిసిందిరా నీకు.
ఇంకా అప్పుడు వచ్చి ఏం చేస్తాడు? ఆకులు బిగుతాడా? చెట్లు ఆకులు బిగుతాడా?
యేసుని పట్టు యేసు ప్రభుని పట్టుకొని యేసుని పట్టుకొని అంత మాట అంటావా? నువ్వెందుకు వచ్చావురా సోషల్ మీడియాలోకి? క్రైస్తవ్యం రెండు రాష్ట్రాల్లో హిందువుల్ని ఏదో చేస్తుందని క్రైస్తవ్యాన్ని పిశాచిగా, పాస్టర్లను విలన్లుగా చూపించి ప్రజల్ని మోసం చేయడానికి వచ్చావు. చాలామంది నీ మాటలు విన్నారు, నీ ఫ్యాన్స్లో వాళ్ళు. నువ్వేదో చేస్తావని చెప్పి ఎదురు చూస్తున్నారు. ఏడు సంవత్సరాలు అవుతుంది దాదాపు నువ్వు సోషల్ మీడియాలోకి వచ్చి. ఏం ఆకులు బీకావురా? ఎంతమంది పాస్టర్ల ఆకులు బీకావు? చెట్లతోటి పోలుస్తున్నాను నేను కూడా పాస్టర్లని. ఒక రోజుకి పద్నాలుగు వేల మంది హిందువులు క్రైస్తవంలోకి వెళ్తున్నారు అంటూ మీకు సంబంధించిన మతోన్మాదులే లెక్కలు తీశారు. నా వ్యక్తిగత ఉద్దేశం అయితే అది చాలా తక్కువ. మరి రోజుకి పద్నాలుగు వేల మంది హిందూ మతాన్ని విడిచిపెట్టి క్రైస్తవంలోకి వెళ్తుంటే ఎవరో ఆకులు బీగుతో కూర్చున్నావురా ఆఫీసులో? చెట్ల ఆకులు, మనుషులు చెట్లతో పోల్చావు కదా. అమాయక హిందువుల్ని మభ్యపెట్టి క్రైస్తవ్యాన్ని బూచిగా చూపించి వాళ్ళ రక్తాన్ని విరాళాల రూపంలో పిండుకొని తాగుతున్నావురా. ఫస్ట్ వేవ్లో కరోనా వచ్చి జస్ట్ మిస్ అయ్యావు. నా ఎక్స్పెక్టేషన్ ప్రకారం మూడు లేదా నాలుగో వేవ్లో నీకు సెలవు. నువ్వు ఒకవేళ పోతావేమోనని నా సిక్స్త్ సెన్స్ చెప్తుంది. పోయినా తెలుగు రాష్ట్రాలకి దరిద్రం పోద్ది, పేడ వదిలిపోద్ది. కరోనా గురించి పాస్టర్లు కొంతమంది చెయ్యకూడని వ్యాఖ్యలు చేసిన మాటలు నిజం. pd sundar rao గారు తెలుగు రాష్ట్రాలకి గాడ్ ఫాదర్ ఏం కాదు, ఆయన ఒకరిని బూచిగా చూపిస్తావు. జాతీయ జెండాని గుడ్డ ముక్క అన్నాడు, రంగుల గుడ్డ ముక్క అన్నాడు అని. అదే ఆయన వ్యక్తిగత అభిప్రాయం. నేను ఇంతకుముందు వీడియో కూడా చేశాను నేను దాని మీద. గుంట గ్రౌండ్లో ఏర్పాటు చేయబడ్డ పాస్టర్స్ మీటింగులో గుంటూరులో pd sundar rao గారు ఏదో సందర్భంలో అంబేద్కర్ గారు గురించి కొంచెం అనుచిత వ్యాఖ్యలు చేస్తే గుంటూరులో ఉన్న పాస్టర్, ఆ పాస్టర్స్ మీటింగ్లో ఉన్న పాస్టర్స్ రివర్స్ అయి నిలదీశారు pd sundar rao గారు. ఏం మాట్లాడుతున్నారు మీరని. pd sundar rao గారు కొంతమందికే స్పిరిచువల్ లీడర్ లేదా పాస్టర్ స్పీకర్, ఆయన అందరికీ గాడ్ ఫాదర్ కాదు. సంవత్సరానికి రెండు సార్లు ఆగస్టు పదిహేను, జనవరి ఇరవై ఆరో తారీఖు నా చర్చి దగ్గర జెండా వందనం జరుగుద్ది. I love my country. కరోనాను తొక్కండి తొక్కండి అంటూ ఒక స్పీకర్ వీడియో చూపించావు. karunakar sugguna నువ్వు ఎలాగ బఫూన్వో సర్కస్లో చూసారా, బఫూన్ రాగానే ప్రజలు నవ్వేస్తారు. వాడు ఏం మాట్లాడకపోయినా వాడు మాట్లాడటం మొదలు పెడితే ఇంకా నవ్వుతారు. నువ్వు నీ వాళ్ళకు ఒక బఫూన్వి. నేను నువ్వు మాట్లాడిన మాటల్లో చాలామంది నవ్వలేక సచ్చేమన్నా నవ్వలేక సచ్చేమన్నంత కామెంట్లు పెట్టారు. బఫూన్ వచ్చినా కూడా నవ్వలేక చస్తారు. నీలాంటి బఫూన్లు మా క్రైస్తవ్యంలో కూడా ఉన్నారా. మాకు దరిద్రం అదే. ఆ రాజమండ్రిలో కరోనా తొక్కు తొక్కు అంట డ్యాన్స్ చేసిన పాస్టర్, నాకు రాత్రి ఫ్రెష్ న్యూస్ వాళ్ళకి కూడా కరోనా వచ్చిందంట. నేను ఈరోజు సోషల్ మీడియాలో ఆ క్లిప్ అయితే నువ్వు పెట్టిందే పెట్టి కరోనా తొక్కావు కదా ఎందుకు వచ్చింది కరోనా అని చెప్పి ఒక పోస్ట్ పెడదాం అనుకున్నాను, నువ్వే పెట్టేశావు. కరోనా తొక్కు అంటే ఆయన డ్యాన్స్ చేసిన దాన్ని చాలామంది పాస్టర్స్ ఖండించారురా. నీకు తెలుసా సంగతి? నీకు తెలుసా సంగతి? నీ ఫ్యాన్స్కి తెలియదు, నువ్వు చెప్పు. విజయవాడలో ఒక పాస్టర్ అనకూడని మాట అన్నాడు, ఇండియా ఓడిపోవాలని ప్రార్థన చేస్తానని. తప్పది. అవగాహన లేని పాస్టర్లు చెప్పాను కదా, నీలాంటి జోకర్లు మా క్రైస్తవంలో కూడా తగలబడ్డారు. అటువంటి వాళ్ళ నుంచే మీతో మేము చేసే పోరాటంలో మాకు కొంచెం డిస్టర్బెన్స్గా ఉంటుంది. తప్పది. భారతదేశానికి, భారత జాతీయ జెండాకి వ్యతిరేకంగా మాట్లాడే ఏ పాస్టర్ మాట్లాడేదైనా తప్పు, సమస్య లేదు దాంట్లో. మేము ఖండిస్తాం. అవి వాళ్ళ వ్యక్తిగత అభిప్రాయాలు, క్రైస్తవ్యానికి సంబంధం లేదు. We are Indian Christians. నా దేశం భారతదేశం, నేను నమ్ముకుంది నా రక్షకుడైన యేసు ప్రభుని. రాత్రి పద్నాలుగో తారీఖున karunakar sugguna గారు చేసిన వీడియోకి నా మనోభావాలు దెబ్బతిన్నాయి. ఆ ఆవేదనలో నుంచే ఈ కౌంటర్ వీడియో మాట్లాడుతున్నాను. రాత్రి వాడు చేసిన ఆ టైంలోనే ఒక డెసిషన్ తీసుకున్నాను నేను. వీడు బైబిల్కి వ్యతిరేకంగా రాసిన రెండు పుస్తకాలు, వాడు బైబిల్కి వ్యతిరేకంగా రాసిన బైబిల్ దేవుడి నిజ స్వరూప స్వభావాలు, లోకమెరుగని యేసు మరో రూపం, ఈ రెండు పుస్తకాల కౌంటర్గా నేను ఐదు కౌంటర్ పుస్తకాలు రాశాను. బైబిల్ని పబ్లిక్గా దూషించడానికి ఎన్ని గుండెలు రా మీకని. ఫస్ట్ దానికి యేసును దూషించే వారి కళ్ళు కుళ్ళిపోతాయి, నాలుకలు కుళ్ళిపోతాయి, శరీరాలు కుళ్ళిపోతాయి. యేసు రాకడ ఫెయిల్ అవ్వలేదు, యేసు త్వరగా రాబోతున్నాడని ఐదు కౌంటర్ పుస్తకాలు రాశాను. సాధ్యమైనంత త్వరలో ఈ పుస్తకాల మీద రోజు లేదా ఒకవేళ నాకు అర్జెంట్ మీటింగ్స్ ఉంటే డే బై డే ఒక క్లాస్ తీసుకుంటాను. వాడు బైబిల్ని ఎలా వక్రీకరించాడు, వాడు చెప్పింది చెప్పి దానికి ఖండనగా బైబిల్లో ఏమి రాసిందో సత్యం చూపిస్తాను. వాడు రాసిన పుస్తకాలు చదివి చాలామంది హిందువులు ఘోరమైన అమాయకత్వంలో బైబిల్ని దూషించే స్థాయికి ఎదిగారని నాకు అర్థమైంది. అందుకే వాడేమి రాశాడో వినేవాళ్ళు వాడు రాసిన పుస్తకాలు దగ్గర పెట్టుకొని చూసుకోవచ్చు. బైబిల్లో ఏముంది, వాడేమి రాశాడు, దానికి నేను ఎలా ఖండించాను, బైబిల్లో సత్యాన్ని ఎలా చెప్పానో క్లియర్గా చెప్తాను. అరే రాత్రి నువ్వు మాట్లాడిన మాటలకి నేను నీకు ఇచ్చే గిఫ్ట్ రా కరుణాకర్ సుగుణాగా. నీ పుస్తకాలు తాచు పాములు లాంటివి అయితే నేను నీకు కౌంటర్గా రాసిన పుస్తకాలు ముంగిస లాంటివి. రెండవసారి ఈ లోకానికి త్వరగా రాబోతున్నా యేసు మహారాజుకే జై.